అవునరా, అల్లుడు ఇంకా రాలేదు? ఆఫీస్ 5ంటికే క్లోజ్ చేస్తారుగా.
సరేలే, వాడు ఆఫీస్ మూయగానే ఇంటికి వస్తాడా? అలా థియేటర్కి వెళ్తాడు. అక్కడ కలెక్షన్స్ లెక్క పక్క అంతా చూసుకొని రాత్రి 9కో 10కో వస్తాడు.
<laughs> వెరీ గుడ్, కష్టజీవన మాట. ఇంత ఆస్తుండి కూడా ఇంత పని చేస్తున్నాడంటే అది నువ్వు ఇచ్చిన ట్రైనింగ్ రా. అల్లుడు బిజినెస్ స్టడీగా అభివృద్ధి చేసుకుంటున్నాడనమాట.
స్టడీ అంటే మామూలు స్టడీ కాదురా, రాక్ స్టడీ.
దేవుడు మనిషి అయి పుట్టాలి, దేన్నో దాన్ని ప్రేమించాలి. What a pity, ఎంత దౌర్భాగ్యం. ఆత్రేయ కూడా ప్రేమలో ఓటమి. Poor fellow.
అరే ముత్యాలు, టైం ఎంతైందిరా?
అయ్యా 8 అయ్యా.
8? 8 ఇంకా తెల్లారేదేంటి?
అయ్యా ఇప్పుడు 2 సార్లు తెల్లారిపోయి 2 సార్లు చీకటి పడిపోయిందండి.
ఏమిట్రా?
అవునయ్యా, తమరు మొన్న రాత్రి పడుకుని ఈ రాత్రి లేస్తున్నారయ్యా.
ఓరి పిచ్చివాడా, ఈ నిన్న మొన్నలన్నీ ఎక్కడున్నాయరా? అంతా మన భ్రమ కాకపోతే. అసరే ఎవరికివి?
అమ్మగారికి చూస్తున్నానండి.
అమ్మగారా? ఎవర్రా?
అదేనండి, మద్రాస్ నుంచి వచ్చారే రాజుగారండి.
రాధిక ఎక్కడుందిరా?
మీ పక్క గదిలోనండి. పొద్దున్న అయ్యగారు శ్రీపతి గారు ఏదో పెళ్లి గిల్లి అని మాట్లాడుకుంటారండి.
సరే నువ్వు వెళ్ళు.
అలాగేనండి.
హలో మెడ్రాస్ గర్ల్, ఇంకా నిద్ర రాలేదా?
లేదు.
నిద్ర రాకపోవడానికి రెండే కారణాలు. ఒకటి, ప్రేమించన్నా ఉండాలి. రెండు, ప్రేమ విఫలమాయనా ఉండాలి. మరి నీదే కేసు.
సారీ, మీరు?
నా పేరు విజయ్, ఈ ఇంటికి వారసుణ్ణి, నీ కాబోయే భర్తరత్నాన్ని.
ఏమిటి ఏమిటి మీరు అనేది?
ఇప్పుడు అర్థం కాదులే, అందులోనూ నాలాంటి చెప్తే.
నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్.
సి మెడ్రాస్ గర్ల్, అందరిలా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. క్షణం క్రితం నిద్ర రాలేదు అన్నావు, ఇప్పుడు వస్తుంది అంటున్నావు.
నీలాంటి అందమైన అమ్మాయిల అబద్ధాలు చెప్పినా చాలా అందంగా ఉంటాయి.
మిస్టర్ విజయ్, ఏమిటి మీ ప్రవర్తన?
భయపడ్డావా? Mad guy. పై ఆకారాన్ని చూసి ప్రేమించడం ఎంత తప్పు, భయపడడం అంతే తప్పు. That's all right. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను.
ఏమిటి?
ఈ ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు. They are your father and my father. వాళ్ళిద్దరూ కలిసి రెండు మర్డర్లు చేయాలని ప్లాన్ వేశారు.
మర్డర్లా?
ఇష్టం లేని పెళ్ళి ఇంకేమంటాం?
పెళ్ళా? ఎవరికి?
నీకు నాకు. నీ సంగతేమో నాకు తెలియదు, కానీ నాకెప్పుడో పెళ్ళైపోయింది. You want to see my wife? See, this is my wife, my sweet darling. చచ్చేదాకా వదిలిపెట్టని ప్రమాణం చేశాను అగ్ని సాక్షిగా. ఆ ప్రమాణం తప్పడం న్యాయమా? నిన్ను పెళ్లి చేసుకోవడం ధర్మమా? చెప్పు.
కాదు, ధర్మం కాదు.
అందుకని వాళ్ళు వచ్చి నిన్ను అడిగితే నాకిష్టం లేదని చెప్పేసే, మరేం పర్వాలేదు. మద్రాస్ గర్ల్, నీ వెనక దగ, ముందు దగ, నీ చుట్టూ దగ. జాగ్రత్త. Good night.
వాకిలి ఇట్టుంది.
I say Umar Khayyam ఇరు సంజలు రెండు వాకిళ్ళు అన్నాడు. In and out. దీనికి ఒకటే ఉంది. రేపే ఈ వాకిలి పీకి ఇటు పెట్టించేస్తాను. Okay, one more good night.
Daddy, ఏదో మార్పుకని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇదే నా మార్పు? ఇంత మార్పుని ఓర్చుకునే ఓర్పు నా మనసుకు లేదు. డాడీ, నేనెవరి భార్యని కాకున్నా కనీసం మీ కూతురుగానైనా ఉండాలంటే ఇంకెప్పుడు ఈ ప్రస్తావన తీసుకురాకండి, ప్లీజ్.
ఒరే శ్రీపతి, మనం కేవలం స్నేహితులం కావడమే కాదు, వియ్యంకులం కూడా కావాలని ఏనాడో అనుకున్నాం. ఆ ఆశ
నెరవేర్చి నీ రుణం తీర్చుకోవాలి, అది నా బాధ్యతరా.
రే, రుణాలు గినాలు అన్నావంటే
మనిషి అయిన వాడు అనకుండా అనుకోకుండా ఎలా ఉంటాడరా? ఒకటా రెండా, 20 లక్షలు చిన్న సంతకం కూడా లేకుండా ఇచ్చావు. దాంతోనేగా నేను ఇంతవాణ్ణయ్యాను.
20 లక్షలకి నీ కూతురు నాకు అమ్ముతావా?
చిచి, అది కాదురా.
మరి
రాధిక నీ కోడలైతేనే గాని. అదేమిటి విజయ్ ఇలా తూలుతూ వచ్చి పడ్డాడు?
అదేం లేదురా, కాలు జరపడ్డాడు అంతే.
అంకుల్, అబద్ధం అబద్ధం చెప్పరాదన్నారు పెద్దలు. అదే పెద్దలు 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చెయ్యాలి అన్నారు. మన ధర్మశాస్త్రం అంతా ఇలాంటి తిరకాసులే. మీరు అనుకునే పెళ్లి అలాగూ జరగదు గనక అబద్ధాలు అనవసరం. నిజం చెప్పండి ఫాదర్.
విజయ్, ఇకనైనా ఈ తాగుడు మానుతావా లేదురా?
అల్లుడు, ఏమిటిది? Don't you feel it's bad?
Very bad, very very bad uncle. తాగడం కన్నా నిజం దాచటం, అబద్ధాలు చెప్పటం హారబుల్ బ్యాడ్ అంకుల్. అందుకే మీ అల్లుడి గురించి నేను చెప్పవలసినంత చెప్పేస్తున్నాను. నాకు ఇదివరకే పెళ్ళైంది uncle. You want to see my wife? She my wife. Foreign. మీకు పరిచయం చేయనా? Father, this is right time. నేను ఇప్పుడు మీకు ఒక పరమ సత్యం చెప్పాలి. Look father, this is whisky and this is poison. నాకు ఈ రెండు ఒకటే, ఒకటి స్లో, ఒకటి ఫాస్ట్, అంతే తేడా ఫాదర్. నేను ఈ విషయం తాగకుండా ఈ విస్కీ తాగుతున్నానంటే నా కోసం కాదు, మీకోసం. ఎస్, కేవలం మీకోసం. మీరు అప్పుడప్పుడు గొప్పగా గర్వంగా చెప్పుకునేవారు, నాకు తల కొరువు పెట్టడానికి ఒక కొడుకున్నాడు అని. వాడి కోసం. వాడు మీకు కొరువు పెట్టి మీ కోరిక తీర్చేదాకా నేను ఈ విషయం తాగలేను, ఈ విస్కీ తాగకుండా ఉండలేను. అర్థమైందా ఫాదర్?
విజయ్, ఇంతకన్నా కొరువు ఇప్పుడే బెటరా? ఆ విషయం కాస్త నాకివ్వరా?
నో, ఆత్మహత్య అలౌడ్. హత్యకు నాకు అధికారం లేదు. కానీ ఫాదర్, మీరు నాకు తండ్రి. మీరు లేకుంటే నేను ఈ విషయాన్ని ఎప్పుడో తాగేసేవాడిని. దీన్ని తాగలేక ఇది తాగుతున్నాను. ఇది నాకు మత్తిచ్చి మరిపిస్తుంది తప్ప కేసు క్లోజ్ చేయదు ఫాదర్. అది నాకు ఎంత బాధ మీకేం తెలుసు. నేనేదో అనుభవిస్తున్నానని ఆనందిస్తున్నానని మీరంతా అనుకుంటున్నారు.
I can't help it. I'm sorry father, sorry uncle, bye bye. Hello Madras girl.
Hello.
ఎక్కడికి ఇలా?
రూమ్లో బోర్ కొడితే ఇలా వాకింగ్కి వచ్చాను.
ఓహో, you have done a mistake. Walking రావాలంటే ఇలా నడిచి రావాలా? కారులో రావచ్చుగా.
కారులో వాకింగ్ ఎలా వీలవుతుంది?
Yes yes, you are correct, I'm wrong. Madras girl, don't look like that please. అలా చూడకు, ఆ చూపు నేను భరించలేను. అవి నన్ను వెక్కిరిస్తున్నట్లుగా ఉన్నాయి. జీవితంలో ఓడిపోయావురా వెధవా అని నన్ను పొడిచి పొడిచి చంపుతున్నాయి.
జీవితంలో మీరు ఓడిపోయారని ఎవరన్నారు?
అపజయము నాకు జీవితమునందే కాదు, ఓడిపోతిని మరణాన్ని వేడి వేడి అన్నాడు ఆత్రేయ. కానీ నేను అలా అన్ను. నిజానికి నేను ఓడిపోలేదు.
కరెక్ట్. ఇందులో మీరు ఓడిపోవడం ఏముంది? మీ ప్రేయసిని పోగొట్టుకున్నారు, ఆమె మీకు దూరం అయ్యారు.
నో నో, అక్కడే అక్కడే మీరు పొరబడుతున్నారు. నా ప్రియురాలు నాకు దూరం అయిందా? నేను ఆమెను పోగొట్టుకున్నానా? ప్రేమంటే తెలియని మామూలు మనుషులంతా ఇలాగే అనుకుంటుంటారు. Non sense. నా ప్రియురాలు, నా రతి నా దగ్గరే ఉంది. నా ఊహల్లో, తలపుల్లో, కలల్లో, కన్నీట్లో ఎల్లకాలం నేను ఆమెతో కాపురం చేస్తున్నాను. నాలో ఊపిరి ఉన్నంత వరకు, ఊహలున్నంత వరకు ఆమె నా దగ్గరే ఉంటుంది. ఆ ఊహలు కలలు చెదిరిపోకూడదని నేను నేను దీంతో కాపురం చేస్తున్నాను. ఈ రహస్యం ఎవ్వరికీ తెలియదు, పిచ్చోళ్ళు. I'm sorry, నా స్వతంత్ర చెప్పి మీ వాకింగ్ పాటు చేశాను.
నోనో, నేనే పాత విషయాలు జ్ఞాపకం చేసి మిమ్మల్ని బాధ పెట్టాను. I'm sorry.
చూడు మెడ్రాస్ గర్ల్, ప్రేమకు పాత కొత్త లేదు, అందుకే బాధ అస్సలు లేదు. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు కొంచెం పనుంది, ఆలస్యంగా వస్తాను. Okay, bye bye.
పార్వతి.
అయ్యా.
ఏమిటది?
భోజనం అయ్యా.
ఎవరికి?
రాధికమ్మకని పట్టుకెళ్ళాను.
ఏ తెల్లదా?
వద్దన్నారయ్యా.
ఎందుకని?
ఆకలి లేదట.
Hello Madras guy, sorry for the disturbance.
అరెరే, అదేమిటి?
భోజనం కనబడడం లేదు.
కనబడుతుంది, కానీ మీరు తీసుకురావడం ఏమిటి?
నీ చేత తినిపించడానికి.
ఇప్పుడేగా పార్వతితో చెప్పాను అక్కర్లేదని.
అక్కర్లేదంటే సరే, రాత్రిపూట ఏమి తినకపోతే ఆరోగ్యం ఏమవుతుంది?
ఆరోగ్యం గురించి మీరు చెప్తున్నారా? మీరు భోంచేశారా?
ఓ ఎప్పుడో.
అదేనండి, 3 రోజుల క్రితం భోంచేశారట.
నువ్వు నేను ఒకటేనా? నువ్వు మా ఇంటికి అతిథిగా వచ్చావు.
ఓహో, అతిథికొక రూలు, మీకొక రూలా?
ఇంతకీ నువ్వు అనేదేమిటి? నేను భోంచేస్తే నువ్వు భోంచేస్తావు, అంతేనా?
అవును.
అయితే పట్టు, భోంచేద్దాం.
మీరెంత తింటారో నేను అంతే తింటాను.
అదే ఆ పంతమే వద్దంటాను. నేను ఇప్పుడు బాగా విస్కీ తాగి వచ్చాను, నువ్వేం తాగావని? అందుకనే ఈరోజు కొంచెంగా తింటాను, రేపటి నుంచి కొంచెంగా విస్కీ తాగి బాగా మస్తుగా తింటాను. ఓకే?
సరే, రేపటి నుంచి మీరెంత తింటారో నేనంత తింటాను, నేనెంత తింటానో మీరంత తినాలి.
భలే భలే, మన ఇద్దరం ఈ విధంగా పోటీ పడి తింటాం మొదలెడితే మా ఫాదర్ ఎస్టేట్ అమ్మేసుకోవాలి. కొంచెం బాగా నవ్వకూడదు? నవ్వు కూడా రేషనా. కమాన్ మద్రాస్ గర్ల్, నవ్వు, కమాన్.